బతుకు నావను నడిపించు వాసుదేవా, బడుగు జీవుల బతుకులు భారమాయే. తిరిగి ఒకసారి రావయ్య దేవదేవా, తిరిగి ఒకసారి రావయ్య దేవదేవా. పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. జీవిత నౌకను నడిపించే వాసుదేవా, మా బడుగు జీవుల బ్రతుకులు భారంగా మారిపోయాయి. వీటన్నిటినీ సవరించడానికి తిరిగి మరొక్కసారి అవతరించవయ్యా దేవా. పరమయోగీశ్వర శ్రీకృష్ణ, మమ్మల్ని రక్షించు తండ్రి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.